చేయాలి. ఓపిక లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? ఏమీ చేయలేము. రేపు గ్రహణం వస్తుంది చూసారా? గ్రహణం 11 గంటలకి రాత్రి పడుతుంది కనుక పగలు ఉంచుతారు, రాత్రి మూసేస్తారు. గ్రహణం వచ్చినప్పుడు సూర్యోదయానికి ముందు లేచి తలారా స్నానం చేసి ఈ ఉదయం పూట 9 ప్రదక్షిణలు శివాలయములో భక్తితో ప్రదక్షిణ చేసిన వాడికి శివాలయంలో గ్రహణం రోజున పగటిపూట తలారా స్నానం చేసి 9 ప్రదక్షిణలు చేస్తే భూమండలము చుట్టూ 9 ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చే పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతున్నది. మనం భూమండలం చుట్టూ ఎక్కడ ప్రదక్షిణ చేయగలుగుతాం? కానీ గ్రహణం నాడు చేయగలిగితే అంత లాభం. ఎందుకంటే గ్రహణం సాయంకాలం పూట మూసేస్తారు గుడి. ఆ సమయంలో మనం ఎలాగో ప్రదక్షిణ చేయలేము, దానికి ముందు చేసే ప్రదక్షిణకి అంత శక్తి అట. మళ్ళీ గ్రహణం అయ్యాక లోపల దేవుణ్ణి ప్రక్షాళన చేస్తారు, ఆలయం ఏమో పరిశుభ్రం చేస్తారు, దానికి ప్రక్షాళన అని పేరు అన్నమాట. గ్రహణ శుద్ధి చేస్తారు. శుద్ధి అయిన తర్వాత చేసేటటువంటి ప్రదక్షిణ కూడా మళ్ళీ అంత ఫలితం ఇస్తుంది. గ్రహణమునకు ముందు, గ్రహణ శుద్ధి అనంతరం శివాలయములో చేసే ప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానం. 9 సార్లు భూప్రదక్షిణ చేసిన వాడు బ్రహ్మ అవుతాడు. అందుకని 9 చేయమన్నాను నేను, కారణం అది. ఒకసారి చేస్తే ఒక భూప్రదక్షిణ, ఒకసారి భూప్రదక్షిణ చేయటం వల్ల వచ్చే పుణ్యం కొంతవరకు లాభమైనప్పటికీ 9 సార్లు భూప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తే లాభం ఏమిటి? బ్రహ్మ పదవి వస్తుందట ఏదో ఒకనాడు. ఇప్పుడున్న బ్రహ్మగారు ఈ పదవిలోకి ఎలా వెళ్ళాడు అనుకుంటున్నారు? 9 సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణ చేశాట. ఎలా చేశాడు ఆయన అంటే, గ్రహణానికి ముందు శివాలయంలో 9 ప్రదక్షిణలు చేశాడు, 9 సార్లు భూమి చుట్టూ తిరిగిన పుణ్యం వచ్చింది. ఆ పుణ్యంతో ప్రస్తుతం స్వయంభూ అనే పేరుతో బ్రహ్మ అయ్యాడు. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా బ్రహ్మలవచ్చు ఏదో ఒకనాటికి. వెయిటింగ్ లిస్టులో ఉండండి, కాకపోతే ఆయన తోసేసి ఎక్కకండి. ఆల్రెడీ వెయిటింగ్ లిస్టులో ఉన్నాడు ఆంజనేయుడు, నెక్స్ట్ మీరు అవ్వచ్చు. లేదా సీతాదేవిని పట్టుకొచ్చి రాముడికి ఇవ్వండి, అలా అయినా మీకు బ్రహ్మపదవి వస్తుంది. సీతను పెట్టి రాముడికి ఇవ్వడం అంటే చాలా కష్టం కనుక, ఉన్న సీతనే తిడుతున్న దౌర్భాగ్యులు ఎంతోమంది ఉన్నారు కనుక అది కొంచెం కష్టం కనుక ప్రదక్షిణ ఇంత లాభం అన్నమాట. అందుకే సూక్ష్మములు ఏమున్నాయో పురాణములలో అవన్నీ పట్టుకొచ్చి మీకు ఎందుకు ఇస్తున్నామంటే, ఈ వంకతో మీరు తరిస్తారు, మీ చేత పని చేయించటం వల్ల ఆ పుణ్యంలో నాకు కూడా కొంత భాగం వచ్చినా రాకపోయినా పర్వాలేదులేండి, మొత్తం మీరు తరిస్తారు. నేను చేయకుండా ఉంటానా? నేను చేస్తాను, నాకు కూడా బ్రహ్మ పదవి కావాలని కొంచెం కోరిక ఉంది కాబట్టి ఆ రోజు నేను చేస్తాను. మీ మీ ఓపికలను బట్టి తప్పక చేయండి, చూస్తాను ఎంతమంది చేస్తారు. అయితే ఒక చిన్న కోరిక ఏమిటంటే, ఒకవేళ నేను ఉంటే నన్ను తోసేయకండి ప్రదక్షిణలో, ఒకవేళ మీరు తోసేస్తానంటే ముందే చెప్పండి. ఇది ఒక్కటే సమస్య అవుతోంది. గురువుగారు ఎంత మనకి కావలసిన వాడైనా, గురుభక్తి ఎంత ఉన్నా ఆ నవగ్రహ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు గురువు లేదు ఇంకోటి లేదు, మన ప్రదక్షిణ వాళ్ళని ఓ పోటు పొడిచి పక్కకు తోసి ఒక ఆవిడ ప్రదక్షిణ చేసింది. ఆ తర్వాత పోటు పొడిచిన తర్వాత చూసింది పక్కన ఎవరానని, అయ్యో గురువుగారు మీరా, మీరేం తెలియలేదండి, లేకపోతే ఒక్క పోటు పొడిచేదాన్ని కానండి అంది. అంటే ఒక్క పోటు కాదు 2 పోట్లు పొడుస్తుందే మరి ఎవడో తెలియదు. ఆవిడ ఉద్దేశం ఓ పోటు పొడిచేదాన్ని కానని పాపం పశ్చాత్తాపం, నేను ఇలా అనుకున్నాను. కాబట్టి చెప్పొచ్చింది ఏంటంటే కొంచెం దయతోటి నన్ను కూడా ప్రదక్షిణ చేయనివ్వండి. గో.